హాయ్ ఫ్రెండ్స్, ఇది మీకోసం మంచి అవకాశం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీకోసం అయితే ఒక మంచి అవకాశం అయితే తీసుకొచ్చాను. R P F Railway Protection Force R P F job కేంద్ర ప్రభుత్వం నుండి జారీ చేశారండి. ఇవి వచ్చేసి చివరి తేదీ మే పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఇందులో వచ్చేసి సబ్ కా సబ్ ఇన్స్పెక్టర్ అండ్ కానిస్టేబుల్ ఈ రెండు ఉద్యోగాలకి అయితే నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో వచ్చేసి వయసు యొక్క లిమిట్ పరిమితి పరిమితి ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఇందులో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు, బీసీ వాళ్ళకి మూడు సంవత్సరాలు. ఇది ఫీజు వచ్చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు, బీసీ వాళ్ళకి అండ్ మరియు ఇతరులకు ఐదు వందల రూపాయలు. చూడండి, త్వరపడండి, ఇంకా పదిహేను రోజులు మాత్రమే ఉంది. నిరు నిరుద్యోగులకు మంచి అవకాశం. చూడండి, ఆర్పిఎఫ్ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ కేంద్ర ప్రభుత్వం జారీ చేశారు. అందరూ అప్లై చేసుకోవచ్చండి. దీనికోసం అయితే ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది. మీకోసం, నిరుద్యోగుల కోసం అయితే ఈ వీడియో చేయడం జరిగింది. ప్లీజ్ లైక్, తప్పకుండా లైక్ చేసుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching అండి. అందరికీ ఆల్ the best. అందరికీ పెట్టిన వాళ్ళందరూ జాబ్ తప్పకుండా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.